అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మరి గేర్ మార్చారు, లేకపోతే కూటమిలో ఇంకోటో ఇంకోటో అనే రకరకాల వార్తల నేపథ్యంలో 30% 40% మాదే అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక మెసేజ్ ఆధారంగా ఈరోజు వీడియో చేయాల్సి వచ్చిందండి. 30% 40% అని మనం సోషల్ మీడియాలో మనకి మనం షేర్లు చేసుకుంటూ మనకి మనమే అనుకుంటూ ఇక్కడ ఏమీ కావు, ఏమీ కావు. నామినేటెడ్ పదవుల్లో ఎవరెవరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేసేవి ఏంది అని ఒక ఫార్మెట్ చేసుకొని పార్టీ ఆఫీసులను కలవండి అని చెప్పి 4 నెలల కిందటో, 3 నెలల కిందటో, 5 నెలల కిందటో అడగడం జరిగింది. పోయారు, అందరూ ఇచ్చారు కూడా. సో ఇప్పటిదాకా దాని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. కొన్ని నామినేషన్ పదవులు కూడా అన్ని దగ్గర కూడా పంచుకోవడం జరిగిపోయింది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ఇటువంటి వార్తల్ని నమ్ముకుంటూ మనం కాలయాపన చేసే బదులు దాంట్లో ఉండే కంటెంట్ని బలంగా తీసుకొని పోతూ లోకల్ ఎమ్మెల్యేల దగ్గర సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు పోయి బలంగా నిలబడి మాకు ఇవి కావాలి, మాకు ఈ పనులు కావాలి, మాకు ఈ నామినేటెడ్ పదవి కావాలి అని గట్టిగా నిలబడగలిగితే ఖచ్చితంగా మన పనులు మనకు అవుతాయి. కానీ అంత అడగగలిగిన సీనియర్ నాయకులు మరి ఇప్పటిదాకా ఎంతమంది ముందుకొచ్చారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు, చేసేవాళ్ళని చేయనీయటం లేదు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే సిస్టమ్ అనేది ఒక పర్టికులర్ వేలో కాకుండా సో ఇంకో అదర్ వేలో పోతుంది. కాబట్టి కొంత కార్యకర్తలైనా, ఆశించే ఆశావహులైనా, నాయకులైనా, కింద స్థాయి నాయకులైనా, పై స్థాయి నాయకులైనా జెండా మోసిన ప్రతి ఒక్కళ్ళకి మనకి హక్కు ఉంది. మన పార్టీని మనం కాపాడుకుంటూ మనం కొన్ని పదవుల్లో ఉంటేనే కొన్ని పనులు చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పోలీస్ స్టేషన్కి మనకు తెలిసిన వాళ్ళని ఎవరన్నా తీసుకోపోగలిగిపోతే వాళ్ళని విడిపించుకునే పరిస్థితుల్లో ఈరోజు మనం లేము. ఒక మెడికల్ కాలేజీలో ఏదైనా పని ఉందంటే మనం సిఫార్సు చేసే పనిలో లేము. మెడికల్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్లో ఒక డాక్టర్కి చెప్పండి, మా వికలాంగుల సర్టిఫికేట్లో పర్సంటేజ్ తక్కువ ఉంది, ఇది అన్యాయం, మీరు ఎవరన్నా నిలబడండి అంటే మనం పోరాటాలు మళ్ళీ చేయాల్సిన పరిస్థితి ఉంది తప్పితే మనం చెప్తే పనులయ్యే పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే స్థితికి మనం ఎంతవరకు ఉన్నాం అనేది బేరీ చేసుకుంటే అర్థమైపోతుంది. కాబట్టి నామినేటెడ్ పదవులు అనేవి చాలా బలమైనవి. మనం ఖచ్చితంగా దాంట్లో ఉండాలా, ఉండి తీరాలా. దీనికోసం ఇప్పుడు మనం పోరాటం చేయకపోతే కుదరదు. కాబట్టి పోరాటం చేద్దాం, సాధించుకుందాం. జై జనసేన, జై హింద్.